నమస్కారం, జై శ్రీరామ్. Welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం హనుమత్ పీఠంలో ఉన్నామండి. మనం అంటే ఇవాళ మనం ఎన్నో అమూల్యమైన విషయాలు హనుమంతుల వారి గురించి తెలుసుకోబోతున్నామని చెప్తాను. విశేషంగా మనకు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గురువుగారు ఘంటసాల సత్యసాయి స్వామి వారు. ఎంతో విశేషంగా ఎన్నో ఏళ్లుగా ఆ హనుమంతుల వారి ఆరాధనలో సేవలో తరిస్తూ ఉన్నారు. ఇంట్లోనే పీఠం ఉంది. ఇప్పుడు మీకు స్వామిని కూడా చూపిస్తాను చూడండి. ఎంత ముద్దుగా ఎంత చక్కగా అలంకరించుకుని వడమాలలతోటి స్వామి ఎంత అందంగా ఉన్నారో. ఇలా ఇంట్లోనే నిత్యం పూజలు చేస్తూ ఉంటారు సత్యసాయి స్వామి వారు. మరి వారితో మాట్లాడి హనుమంతుల వారి గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి, సుందరకాండ పారాయణం రోజుల్లో చాలా చూస్తున్నాం. ఎప్పటి నుంచో ఆచరిస్తున్న వాళ్ళు, మేము మా తల్లిగారు మాకు నేర్పించారండి, మా అత్తగారి వైపు ఉందండి, ఇలా సంవత్సరానికి ఒకసారి ఇలా పారాయణ పెట్టుకుంటాం అని అంటారు. అసలు సుందరకాండ పారాయణం ఎవరు చేయవచ్చు, చేస్తే కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఏ విధంగా చేయాలి, ఈ నియమాలు ఇవన్నీ వివరించండి.
సుందరాకాండ పారాయణ అనేది, సుందరకాండ పారాయణలో మీకు ఉంది పుస్తకం మీ ఇంట్లో ఉంది అంటే సాక్షాత్ ఆంజనేయ స్వామి ఉన్నట్టే. మీరు ఏమీ లేదు, మీరు పూర్వీకుల్లో చూడండి, ఒక రామాయణం పుస్తకం, ఒక సుందరాకాండ పుస్తకం ఉండి ఒక చెక్క ఉంటుంది ఇలా ఉండి మీరు దాన్ని వ్యాసపీఠం, వ్యాసపీఠంలో మీరు ఉంటే దాని మీద రామాయణం ఉండి పొద్దున పూజ చేసేటప్పుడు 2 పుష్పాలు ఆ రామాయణం పుస్తకం మీద సుందరాకాండ పుస్తకం మీద వేస్తారు.
పెడతారు.
అంతటి మహిమాన్వితమైనవి సుందరాకాండ పారాయణ. సుందరాకాండ పారాయణ మీరు ఆ సర్గలు 65 సర్గలు అనుకోండి, అది మొత్తం 66 అవుతాయి అనుకోండి, 66 రోజులకి సర్గల్లో ఓపుకున్న వాళ్ళు ఈ రోజుల్లో పొద్దున్న నుంచి సాయంత్రం లోపల చేస్తారు. 3 రోజులు చేస్తూ 11 రోజులు చేయొచ్చు. దీంట్లో మీరు శ్లోకాలు కొంతమందికి తిరగవు, కొంతమందికి కొన్ని కారణాల వల్ల శ్లోకాలు తిరగకపోతే మీరేం చేస్తారంటే వచనం తీసుకోండి.
కష్టం.
వచనం కూడా దొరుకుతుంది, సుందరాకాండ వచనం, హాయిగా చదువుకోండి. మీకు సుందరాకాండ పారాయణ మూలాన మీరు 40 రోజులు తీసుకోండి సుందరాకాండ పారాయణ అంటే మీరు ఒక 2 సర్గలు 3 సర్గలు చొప్పున మీరు మీ పరిస్థితులను బట్టి, మీరు మళ్ళా చెప్తున్నాను, మీకు ఏదైనా కోరికతో చేస్తున్నారు అంటే దాని వ్యవహారం వేరు. మీరు ఏమండి మేము మామూలుగా చదువుకుంటాం, హాయిగా చదువుకోండి, మీకు ఓపెన్. మీరు కనుక ఒక కార్యక్రమం మీద ఒక దీని మీద ఒక కోరికతో చేస్తున్నారు, అప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక సమయం ఖచ్చితంగా దానికి నిర్దేశించాలి. ఆ సమయంలోనే చెయ్యాలి, ఆ సమయంలోనే చెయ్యాలి తప్ప అవతల యువతల చేయడానికి కుదరదు. సెకండ్ థింగ్, సుందరాకాండ పారాయణ ఇన్ని సర్గలు చేసుకున్నాం. మీకు సుందరాకాండ పారాయణ చేసిన తర్వాత స్వామివారు మీకు ఖచ్చితంగా దర్శనమిస్తారు. మళ్ళా చెప్తున్నాను నేను, ఇది ఎంతో ఎంతో మందికి, ఇది నేను చెప్పక్కర్లేదు, చాలామంది సుందరాకాండ పారాయణ చేసేవాళ్ళు అందరికీ తెలుసు ఇది.
అనుభవం పొందారు.
ఇంకోటి, మీకు మీరు అడిగిన ప్రశ్నకి స్వామివారు మీ పుస్తకంలోనే మీకు సమాధానం ఇచ్చేస్తారు సుందరాకాండ పారాయణ చేస్తే.
ఓహో.
మీకు రామాయణ పారాయణలో ఎంత అద్భుతం ఉందో సుందరాకాండ పారాయణలో అంత అద్భుతం ఉంది. అలాగే హనుమాన్ చాలీసా ఎలా ఉంది. మీన్ ఒక్కటి నేను రాముల వారి తత్వం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, రాముడు ఆంజనేయ స్వామి గురించే. ఆదిశంకరాచార్యుల వారు మనకి ఇన్ని ఇచ్చారమ్మా.
చాలా ఉన్నాయి.
ఊరికినే పనికి మాలంగా అటు ఇటు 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 పారిపోతున్నాం. కానీ చక్కగా రామరక్షా స్తోత్రం చదవండి, దాని పేరే రామరక్షా స్తోత్రం, చదువుకోండి. నమ్మకం లేదు మనకి, నమ్మకం లేకే ఈ గోల. కనకధారా స్తోత్రం చదవండి అమ్మవారిది, లలిత చదువుకోండి, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లా, ఏం చేయక్కర్లేదు, అన్నీ రెడీగా ఉన్నాయి మనకి.
ఇవి చాలు. <chuckles>
ప్యాక్డ్ ఫుడ్ అది. భక్తిగా చదువుకోండి.
తీసుకోవచ్చు.
భక్తి లేక మనకు జరుగుతుంది. ప్రస్తుతం మనం చేస్తున్నది భయంతో, భక్తితో కాదు. భక్తితో చేయండి, భగవంతుడు కరుణిస్తాడు.
ఇన్ని రోజులంటూ నియమం పెట్టుకొని
ఇన్ని అది చెప్తున్నా మీకు. పారాయణ అంటే ఇన్ని రోజుల్లో క్లోజ్, 41 రోజులు.
సంకల్పం ఉంటే.
41 రోజులు అనేది ఎందుకంటే మీరు మండలం లోపల భగవంతుడు మీకు పూర్తిగా స్వానుభవంగా చూపిస్తాడు కాబట్టి 40 రోజుల్లో మనం ఏమిటి, మనదేమిటి ఇది తెలుస్తుంది మీకు. అందుకని మీకు
నియమం ప్రకారంగానే ప్రతిరోజు తలకు స్నానం చేసి చదవటం ఇలా ఉంటుందండి?
అమ్మమ్మ సుందరాకాండ పారాయణలో మీ మీ పరిస్థితులను బట్టి దానికి అంత ఇదే అవసరం లేదు. మీరు చదువుకునేది శాస్త్రంగా చదువుకోండి తప్ప తల స్నానాలు దాన్ని మనం నైవేద్యాలు పారాయణకి ఏం లేదు.
నైవేద్యాలు ఇవి.
ఒక అరటిపండు పెట్టండి, ఆంజనేయ స్వామిదే అరటిపండు తమలపాకు అంతే, ఇంకేం చేయకండి దాంట్లో.
ఆ! ఆ! హ్మ్.
పారాయణలో మీరు అరటిపండు తమలపాకు చాలు.
హ్మ్.
2 అరటిపళ్ళు ఒక తమలపాకు, 2 తమలపాకులు 2 అరటిపళ్ళు ఒక నైవేద్యం పెట్టండి అంతే చాలు.
హ్మ్. ఆ అనుగ్రహం ఖచ్చితంగా మీరన్నట్టుగా మధ్యలోనే సమాధానం చేస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది మీకు సమాధానం, ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
అంటే ఎవరో వచ్చి రావడమో, ఏదో ఫోన్ రావడం, ఏదో ఒకటి వస్తుంది స్వామివారు, మీరు ఖచ్చితంగా వస్తుంది, డౌటే లేదు అందులో.
హ్మ్. హ్మ్. ఒక్క ప్రశ్న, ఇన్నేళ్లుగా స్వామి సేవలో తరిస్తూ ఉన్నారు.
చెప్పండి.
మాకు ఇక్కడ కనబడుతోంది, ఆ వైబ్రేషన్ తెలుసుకోగలుగుతున్నాం. ఎప్పుడైనా స్వామి సాక్షాత్కారం మీకు లభించిందా?
మొట్టమొదటిసారి మా గురువుగారు నాకు మంత్రం ఇచ్చిన తర్వాత 41 రోజులు చేసి తర్పణం చేసిన తర్వాత నేను 21 రోజులు 40 రోజులు కరోనా టైంలో కరోనా వస్తుందని నేను నవంబర్లోనే చెప్పా, ఫిబ్రవరిలో కరోనా వస్తుందని ఎవరూ నమ్మలే. నేను పాంప్లెట్ వేసి 108 రోజులు రోజుకు 108 సార్లు పారాయణ చేశాను నేను గుళ్ళో నేను చేశాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఇది అందరికీ తెలిసిందే ఈ ఏరియాలో ఉన్నవాళ్ళు.
హ్మ్. మల్కాజ్గిరి.
నేను దాని తర్వాత 40 రోజుల పారాయణలు చేసే టైంలో స్వామివారు అప్పుడే నాకు తొడ మీద చెయ్యి వేసి దర్శనం ఇచ్చేశారు అప్పుడు. దాని తర్వాత గురువు గారు మంత్రం ఇచ్చిన తర్వాత మూలమంత్రం స్వామి నా కాళ్ళ మధ్య తిరిగేసేవాడు.
ఆ!
కాళ్ళు తిరుగుతుంటే నేను చెప్పాను, గురువుగారు నాకు వద్దు, నన్ను వదిలేయండి, నేనేదో సంగీత కచేరీలో నా దారి నేను చేసుకుంటూ నాకు ఎందుకు వచ్చిన గోలేదు, నన్ను కాళ్ళు నడిస్తే నాకు అడ్డం పడుతుంటే నాకు ఇబ్బందిగా ఉంది, నన్ను వదిలేయండి, శరీరం మెత్తగా నాకు తగులుతోంది, వద్దు అంటే మా గురుగారు చెప్పారు, ఇంతమందికి మంత్రం ఇచ్చాను, ఎవరికీ స్వాధీనం కాలేదు, చేసుకో నువ్వు, తారక మంత్రం చెయ్యి, తారక మంత్రంతో స్వామివారు నీకు ఆధీనంలో ఉంటారు అన్నారు.
హ్మ్. ఆ! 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 హ్మ్.
ఆ రోజు నాకు మళ్ళా రామం ఇచ్చారు గురువుగారు, రామతారకం ఇచ్చారు. ఈ రోజుకి నేను ఉదయం పూట
హ్మ్.
నేను అక్కడ కూర్చుని ఆ గదిలో కూర్చుని మంత్రం మొదలెట్టానంటే స్వామివారు ఉంటారు అక్కడ. మంత్రోపదేశం, రామ మంత్రం, ఆంజనేయ స్వామి మూలమంత్రం చేసి, మంజసూక్తం చేసి, సింధూరం పూజ చేసి, అష్టోత్తరం చేసి, అధంగ పూజ చేసి, స్వామివారికి నైవేద్యం పెట్టి, ఈ మధ్య ఎవరో రామశాలి గ్రామం పంపిస్తే రామశాలి గ్రామానికి మళ్ళీ అన్నీ చేసి గంధాలు పెట్టి స్వామివారికి చేసి ఉండేదాకా స్వామివారు నాతో ఉంటారు.
హుహు. హ్మ్.
తర్వాత ఇంక నాకు వద్దు స్వామి, నువ్వు పోలేని పనులు.
<chuckles>
ఇది స్వామివారు నాకు ఇచ్చిన అనుగ్రహం. ఈ రోజుకి ఇక్కడ నేను ఉన్నానంటే, ఈ ఇంట్లో ఉన్నానంటే శుభ్రంగా తిరుగుతుంటారు స్వామి ఇక్కడ.
హ్మ్.
నేను ఒక గంటన్నర 2 గంటలు ఇక్కడ ఎక్కడన్నా లేనంటే స్వామి చప్పుడు చేస్తారు, స్వామి చప్పుడు చేస్తాడు.
సంభాషిస్తూ ఉంటారా ఎప్పుడు?
స్వామివారితో నేను హాయిగా హ్యాపీగా ఉంటాను, నాకు చాలా హాయి. నాకు సంపాదించడానికి ఏముంది, స్వామి బాగున్నావు కులస్తాము సంతోషం హాయ్.
హ్మ్.
మా ఆవిడ ఆయనకి రాఖీ కట్టి హాయిగా తను తను ఎంజాయ్ చేస్తాడు. మా ఇంట్లో స్వామి, నేను చెప్పాను కదమ్మా, నేను ఆయన ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ కూర్చుంటాం.
ఆ! <chuckles> అలంకరించేటప్పుడు చాలా అల్లరి చేస్తారని విన్నాను.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. స్వామివారు మాలల కింద పడేస్తాడు, జామకాయల కింద, సమస్య లేదు మీకు, మీకు సమస్య లేదు. స్వామివారు చేసే అల్లర్లు ఇక్కడ కాదు, నేను గుళ్ళో కూర్చుని హనుమాన్ చాలీసా చేస్తున్నా సరే నెత్తిన పెట్టింది కిందకి తీసి ఇలా మీదేసి కూర్చుని ఉంటాడు ఆయన.
ఆ! <chuckles>
నాతో హనుమాన్ చాలీసా చేసేవాళ్ళు చాలామందికి తెలుసు అది.
హ్మ్.
నాతో హనుమాన్ చాలీసా చాలామందికి తెలుసు. కింద పడేస్తాడు, పైనుంచి కింద తోడేస్తాడు.
హ్మ్.
ఇక్కడ ఉన్న జామకాయ అక్కడికి వెళ్ళి పడుతుంది, హోమం చేస్తుంటే అక్కడ ఉన్న కొబ్బరికాయ అక్కడికి పడుతుంది.
<chuckles>
మొన్న ఎవరో ఒక అమ్మాయి ఏదో అడిగింది, మామిడి పళ్ళ సీజన్ అది, ఇక్కడ ఉన్న మామిడి పళ్ళ అమ్మాయి చేతిలో పడింది, ఇటు పక్కన అమ్మాయి చేతిలో.
ఆ!
ఆ అమ్మాయి ఏడుపు,
అబ్బా! ఆ! <chuckles>
ఇది స్వామివారి కరుణ ఉంచుకోమ్మా నువ్వు అని చెప్పి.
నిజమే అది. అంతటి అదృష్టం.
ఇది స్వామివారి కరుణ, ఇది
హ్మ్.
మా స్వామివారు ఇక్కడ తిరుగుతుంటారు. అందుకనే అసలు నేను బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, రాదు,
హ్మ్. వెంటనే వీడియో అనగానే నేను స్వామి దగ్గరే చెప్తాను అనే మాట చాలా సంతోషం అనిపించింది నాకు. ఇక్కడ దాకా పరిగెట్టుకొని వచ్చేసాం.
లేదు, నేను ఎక్కడికి రాను, నాకు అవసరం లేదమ్మా. నేను అదే చెప్తున్నా, నేను నా స్వామి దగ్గర నేను కూర్చుని నా స్వామి ఇంకోటి చెప్తున్నా, నేను మీకేదో చెప్పడానికి నేనేదో ప్రిపేర్ అవ్వాల్సిన లేదు.
<chuckles> హ్మ్. <chuckles> అక్కర్లేదు.
ఇది ఎంటీ శరీరం అమ్మా, ఇది బాడీలో ఏం లేదు ఇందులో.
హ్మ్.
ఆయన ఏదన్నా ఇందులో చెబితే ఇందులోంచి మీకు వస్తుంది, రాలేదు అంటే రాలేదనే అర్థం.
నాకేమీ రాదు, మళ్ళా చెప్తున్నా మీకు, నేను శాస్త్రాలు రావు, నాకేమీ రాదు, గట్టిగా మంత్రపుష్పం మొదటి నుంచి చివరి దాకా కూడా రాదు నాకు, వేదాలు తెలియదు, నాకేం రాదమ్మా.
ఎంత మాట.
మళ్ళా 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 చెప్తున్నా, I'm 10th failed, జ్ఞానం లేదు, అమర్యాద క్షుద్ర, మనకి ఏమి లేని ఒట్టి బాడీని తిప్పి తీసుకెళ్తున్నాడు ఆయన, తిప్పుతున్నాడు ఆయన. ఇది కారణం ఆంజనేయ స్వామి. నేను చేసిన పని ఏంటంటే ఆయన కాళ్ళు పట్టు, మార్కండేయుడు శివుణ్ణి పట్టుకున్నట్టుగా నేను ఆయన కాళ్ళు పట్టుకుని పట్టు కూర్చున్నా.
ఏంటో అర్థమవుతుంది.
నాకు తెలిసింది ఒకటే, మా గురువు ఇచ్చిన మూలమంత్రం రామతారకం తెలుసు నాకు, మూలమంత్రం తెలుసు.
అదొక్కటి చాలు కదా.
కూర్చున్నా, ఆయన కూర్చుంటాడు, చేసుకుంటే చాలు, సంభాషిస్తా కూర్చున్నా చాలు, మంత్రజపం చేస్తుంటే స్వామి ఎదురుకుండా కూర్చుంటాడు. నేను హనుమాన్ చాలీసా కూడా మూలమంత్రంతోనే చేస్తాను. మూలమంత్ర సహిత హనుమాన్ చాలీసా దిగ్బంధనం చేసి మంత్రం చేసి కూర్చున్నానంటే స్వామివారు ఎదురుకుండా కూర్చుంటాడు. చాలు నా జీవితానికి, నాకు ఎవ్వడూ కనబడ్డు, స్వామివారే కనబడతారు. కూర్చుని ఉంటాడు, భజన చేస్తాడు, ఎగురుతుంటాడు, తిరుగుతుంటాడు, చాలు.
కోపం వచ్చిందా ఎప్పుడైనా స్వామి మీద?
ఎవరికి? నాకా?
<laughs>
ఎందుకు రావాలి అసలు నాకు అర్థం కాదు. స్వామి మీద మన కోపం ఏంటమ్మా, నాకు అర్థం కాదు.
అంతేనా?
ఒక్క విషయం చెప్తున్నా, స్వామివారి మీద మన కోపం, మన మీద స్వామివారి, ఇవన్నీ ఉట్టిదమ్మా, ఉండవు.
ఉండవు.
ఎందుకు ఉండాలి? నీ కర్మలో నీకు అయ్యింది, జరిగింది, అవుతుంది, అంతే.
అంతే.
భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు మళ్ళా చెప్తున్నా, నీ కర్మని తగ్గిస్తాను, తీయను అంటాడు. అంతే చేసేది స్వామి, అంతకంటే ఏం లేదు ఇక్కడ. స్వామి మీద కోపం ఏమిటమ్మా? ఎందుకు భగవంతుడి మీద నాకు కోపం వచ్చింది?
<laughs> అలిగాను, అలక అలాంటివి <laughs> ఏమో.
రాదు. అలకలు ఎందుకు, ఏముంది? అంత అవసరం నాకు ఎప్పుడూ తీసుకురాలి ఆయన అసలు. ఆ పరిస్థితి నాకు లేదు కూడా. ఒకవేళ ఇచ్చాడు సంతోషం. ఇంకో విషయం అమ్మా, నేను గుప్పిడి బియ్యం పెట్టుకుని అన్నం వండుకొని అన్నం తినని రోజు కూడా నాకు ఆనందం ఇచ్చాడు ఆయన. మౌలాల్లో బ్యాచిలర్గా ఉండి చాప మీద పడుకొని నా జీవితంలో నా కోరికతో నేను కూర్చుని, స్వామి ఎప్పుడున్నా నాకు ల్యాండ్ లైన్ ఉంటుందా, ఎవరైనా ఫోన్ చేస్తారా, ఈ కోరికల్లో కూడా నాకు ఆనందం ఇచ్చాడు తప్ప స్వామి ఈరోజు నాకు హ్యాపీనెస్, I'm happy, హ్యాపీ నేను.
అర్థమవుతుంది చూస్తుంటే.
ఆ రోజు ఈ రోజు ఏ రోజు నేను భగవంతుని నేను చేయలే, నాకు కోపం రాలే. ఏ స్వామి నువ్వు ఇస్తావు స్వామి నాకు. ఆయన్ని నమ్ముకుని వచ్చిన తర్వాత డిఏవి స్కూల్లో నేను పనిచేయడానికి ఆయన ఇచ్చింది. గ్రాండ్ కాకతీయ షరటాన్లో నాకు ఉద్యోగం ఇచ్చాడు ఆయన. ఆ తర్వాత నన్ను అక్కడ ఎల్ సుబ్రహ్మణ్యం గారు కలిసి యుఎస్ నుంచి వచ్చి ఆయన అక్కడ ఉండి నాది విని మర్నాడు పొద్దున శంకరాచార్యుల గారు కంచిపేట ఆయన ఉంటే ఆయన దగ్గర వాయింపించి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు, నువ్వు నాతో వస్తావా అని. అయ్యా నేను పర్మనెంట్గా ఏ దేశంలో ఉండను, మా అమ్మగారు ఉన్నారు నాకు, నేను ఇక్కడే ఉంటా, స్వామివారిని సేవ చేసుకుంటా.
<laughs>
మళ్ళా చెప్తున్నానమ్మా, ఎక్కడ హనుమత్ జయంతి టైంలో ఏ సంవత్సరంలో కూడా నాకు కొబ్బరికాయలు కావాలంటే స్వామి ఇచ్చాడు. చైనాలో కూర్చుని నాకు కొబ్బరికాయలు కావాలంటే చైనాలో కొబ్బరికాయలు ఇచ్చాడు. ఆ అంబాసిడర్ అన్నాడు, ఏమండి ఇక్కడ కొబ్బరికాయలు దొరకవు. ఏహే స్వామి చెప్పారు చూడండి అన్న, ఎదురుకుండానే కొబ్బరికాయలు ఉన్నాయి, స్వామి ఇస్తాడు.
ఓహో.
నేను ఇక్కడ ఇవాళ కూర్చుని నాకు దండ రాలేదు అంటే ఎవరో ఒక భక్తుడు వచ్చి స్వామికి దండిస్తాడు, డౌట్ లేదు మీకు అందులో.
ఇది స్వామి నాకు ఇచ్చిన నమ్మకం, నాకున్న భక్తి. నేను మళ్ళీ చెప్తున్నా, నాకే కాదు ఎవరికైనా ఉంటుంది. మీరు అలవర్చుకోండి, మీకు కూడా భక్తి ఉంటుంది.
కూడా
అది ఆంజనేయ స్వామి వచ్చు, రాముడు వచ్చు, కృష్ణుడు అవచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఇంకో దేవుడిని వదిలేయండి, నేను భక్తి చెప్తాను.
ఎవరైనా. చివరిగా సర్వకాల సర్వావస్థల్లో తలుచుకునే హనుమాన్ నామం ఒకటి తెలియచేయండి.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
<laughs> జై శ్రీరామ్.
చాలు చాలమ్మా, హాయిగా చదువుకోండి.
చాలా సంతోషం.
నేను చెప్తున్నాను కదా మీకు, చిన్న చిన్న మంత్రాలు చదువుకోండి, చిన్న చిన్నవి.
మాకన్ని రావండి, మేము చదవలేము.
ఆది వ్యాధి మహామారి గ్రహపీడాపహారిణే, ఎవరికైనా రోగం ఉంది చదువుకోండి మీరు. ఆది వ్యాధి మహామారి గ్రహపీడాపహారిణే ప్రాణాపహర్త్రే దైత్యానాం రామ ప్రాణాత్మనే నమః. ఇందాక నేను చెప్పాను ఆపదామపహర్తారం, మీరు బయలుదేరేటప్పుడు ఎక్కడికన్నా ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో.
భూయో
వీటన్నిటికంటే అద్భుతమైన మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామదతుల్యం రామనామ వరాననే.
రామ వరాననే.
చాలమ్మా చాలు, ఇవి చాలు మంత్రాలు.
అద్భుతం.
పెద్ద పెద్ద శ్లోకాలు చదివితేనే భగవంతుడు కరుణి నో.
కాదు కదా.
ఇక్కడ నుంచి భక్తి తెచ్చుకొని ఏడవండి, ఏడవండి. తల్లిదండ్రులతో స్నేహితులతో చెప్పుకొని మీ కష్టాలు ఏడవద్దు, భగవంతుడితో చెప్పుకోండి, ఏడవండి ఆయన దగ్గర చాలు. నథింగ్ ఇదంతా.
చాలా చక్కగా వివరించారు. చాలా అమూల్యమైన సమయం మా కోసం కేటాయించారు.
శుభం
స్వామి సన్నిధిలో మీతో మీరు ఎలాగో ఎప్పుడూ ఉంటారు, మేముండే భాగ్యం దక్కింది.
శుభం, సంతోషం సంతోషం, శుభం శుభం.
సంతోషం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.